హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇక మా పొలాలు చూడండి, అంతా మెరిపేసినారు. అక్కడక్కడ మగ్గుతున్నాయి అన్నమాట మిరపకాయలు కూడా. నేను వంచె కట్టుకున్నా బర్రెకు గడ్డి కొద్దామని. ఇగో కొడవలు ఏడుంటే కొడవలి కోసం వస్తుంది అనమాట. చూడండి మా పొలాలు అక్కడ కనిపిస్తున్నారు కదా, వాళ్ళైతే కలుపు తీస్తున్నారు, నీళ్లు కట్టున్నారు, కలుపు తీస్తున్నారు అనమాట. గడ్డిలో చల్లగా ఏ ఒకటి పడి ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా కోసుకోవాలి గడ్డి కోయాలంటే. ఇగో ఇది ఇది గరిక చల్లగా బాగా తింటది అనమాట. అంటే మంచు పడుతుంది కదా చలికాలం కాబట్టి ఈ గరిక అయితే బాగా తింటది. ఇగో ఇది కనుక తింటే బర్రె బాగా పాలిస్తుంది అనమాట. చూడండి గరిక చెమట పోస్తుంది. అక్కడ వెళ్తే కోసి ఏదో వంచె కట్టుకున్నా కదా, వంచెలో పెట్టుకోవాలి ఇట్లా. అబ్బా. పొలం లేకపోదాం, దీంట్లోకి పొగాకు లేకపోదాం, గడ్డి బాగుందంట చెప్తున్నారు, అక్కడికి వెళ్ళి కొద్దాం, గబగబా అవుతుంది. మనం గట్టుకు కోసేది కనుక అయితే కొంచెమే తెగుతుంది అనమాట. కొంచెమే ఉంది గట్టుకు, ఏం గడ్డి లేదు. లోపలికి వస్తే ఈ గడ్డి చూడు ఎంత బాగుందో, చెమట పోస్తుంది లోపల. ఇప్పుడు కొంచెం బాగుంది, వేసుకుందాం. వంచుతో ఇసుక వస్తుంది, వంచ తీసేస్తా. అబ్బా, గడ్డి కోసి యాసరికి వస్తుంది, వంచ తీసేస్తున్నా. గాలి ఆడట్లేదు లోపల. చూస్తారా గడ్డి? దీన్ని బొకోనా బాజీ అని అంటారు. బొకోనా అంటే తెలుగులో ఎన్నెద్రాక ఏదో అంటారు. ఇది కనుక తింటే బర్రె భలే పాలిస్తుందండి, నిజంగా పాలిస్తుంది. ఒక చెంబుడు పాలిచ్చే బర్రె రెండు చెంబులు పాలిస్తుంది. దేనికి వెనకాల అత్తనా
కదమ్మా.
వాళ్ళకు కూడా ఉందా ఇక్కడ పొలము? ఓకే, ఎప్పుడన్నా వచ్చి ఇక్కడ వస్తే కాదు ఎవరికి పొలం ఉందా ఎవరికి పొలం లేదా తెలిసేది. ఇక్కడికి పనుకో పనికి వస్తూనే ఉంటాం కానీ ఎవరికో ఏమత్తా, ఏం రెండు రెండు పైపులు మోస్తున్నావు ఒగిసి పిల్ల లెక్క? నువ్వు ఒగిసిదానివేనా? పోనీ.
ముసలి అయితే ఎందుకు సంవత్సరాలు
అబ్బో, ముసలిదాని అయితే పింఛన్ తీసుకొని ఇంట్లోనే ఉంటానంటావు చుట్ట వేసుకొని. ఆమె ఒగిసిదేనంట మా అత్త చూడు. అన్నం పెడుతున్నారా ముసలోళ్ళు అనుకోనికి, కష్టం చేస్తేనే అన్నం పెడతారు మాకు, అందుకు మేము ఒగిసోళ్ళమే అవుతున్నాం అమ్మా అంటుంది మా అత్త. నా వెనకాల పిల్లలు కలుపు తీస్తున్నారు కదా, పొద్దున్నే వాళ్ళ నాన్నలు కలుపు తీయనీకి పంపించారంట. పంపిస్తే వాళ్ళు చూడు ఏం ఆట ఆడుకుంటున్నారు ఈడికొచ్చి. చిన్న వినాయకం ఏం చేసి చూపిస్తా చూడండి. చిన్న వినాయకం ఏం చేసి ఆడుకున్నారంట వాళ్ళు. వాళ్ళ అమ్మ గొనుగుతా ఉంది, కలుపు తీయమని పంపిస్తే మీరు ఏ పనులు చేసేది పొలంలోకి వెళ్ళి అని తిడతా ఉంది వాళ్ళని. ఇక్కడ నేను పొలం మధ్యలోకి వచ్చి గడ్డి పీకుతున్నానా, ఏ పందులు ఎలుగుబంట్లు వచ్చి నన్ను తొక్కితే సరిపోతుంది. తొక్కితే పక్కన ఇంకా అన్నిటికి భయపడితే పని అవుతుంది అంటావా? గడ్డి అయితే బాగానే ఉంది కానీ లోపల కొంచెం చీకటి వస్తుంది. చెంచలాకు బొంచలాకు అంత బాగానే ఉంది. మాకు కొండ దగ్గరే కాబట్టి పులులు, నల్లమల్ల ఫారెస్ట్ కదా ఇది, అన్ని ఇక్కడే తిరుగుతుంటాయి. ఇంకా పాములు అయితే చెప్పాల్సిన పనే లేదు. చూడండి చుట్టూ కొండ, మధ్యలో మా ఊరు. పందులు వచ్చినట్టున్నాయి అబ్బా లోపలికి, అన్ని తవ్విన్నాయి చూపిస్తానా పందులు తవ్వినాయి అన్ని. నేను సెంటర్ పొలంలో ఉన్నాలే, చూడండి మీరు కూడా చూడు, పందులన్నీ వచ్చి తవ్వి పోయి ఉన్నాయి. ఇది తింటే బర్రె అయితే మామూలుగా పాలు ఇయ్యదన్నమాట. అబ్బా, ఎన్నెద్రాకంటారు దీన్ని, చూడండి మీరు. బాగానే కోసినాలే, ఏం కోయడం అంతా జిల వస్తుంది. మిరపలో కలుపు తీస్తున్నారు వాళ్ళు. నేను కండవ కోసం వచ్చిన. అమ్మయ్య, నెత్తికి కండవ, నెత్తికి కండవ లేకపోతే అదంతా అదంతా తలగ పడుతుంది అనమాట. తలలు మందు గిందు కొట్టున్నారు కదా, దీని మీద పురుగులు చూడు అదంతా, అందుకని నెత్తికి కండవ కట్టుకుంటా. నేను కలుపు తీస్తున్న పిల్లకు కొంచెం ఈడో తీయాలని అంటే ఒక్క సెకండ్ అట్లా పట్టుకొని వెళ్ళిపోయింది. గడ్డి కోసినప్పుడు ఏమో సెల్లు పక్కన పెట్టేది, గడ్డి ఎత్తుకొచ్చినప్పుడు సెల్లుతో తీస్తున్నా. అబ్బా చూస్తారా గడ్డి బా బాగానే కోసినా కదా గడ్డి, మంచిగా తీసి పక్కన ఉంటున్నా.
ఈ గరిక గుడక బాగానే తింటది ఫ్రెండ్స్, అందుకని అచ్చం ఆ గడ్డి భలే బరువు ఉంటది, అందుకని కొంచెం గరిక గుడక కోసుకుంటున్నా. ఈ చేను పిల్లకి అడిగితే కొంచెం కోసుకుంటాం గెట్టు కంటే సరే కోసుకున్నది, అందుకని కొంచెం గరిక కోసుకుంటున్నా. ఆ చేలో ఉన్న పిల్లకే పిలిచిన కొంచెం వీడియో దిద్దురావే, ఎప్పుడు చూసినా మా వాళ్ళు బర్రె వీడియో బర్రె గడ్డి అడుగుతూ ఉంటారు, కామెంట్లు పెడుతుంటారు అని అంటే నవ్వుతున్నారు వాళ్ళు కూడా. కింద చూపిస్తుందమ్మా గడ్డికి వెళ్ళి చూపి గడ్డి కోసుకున్నా. మనం చూసి కోసుకోవాలి ఈ గెట్ల మరి ఈ పిల్లల చెట్ల కింద ఏమంటారు, ఈ బండల కింద ఏ ఒకటి ఉంటాయి తేళ్ళు గోళ్ళు. పోమ్మ ఇంకా కలుపు తీసుకోపో. కలుపు తీస్తున్నారు కదా, ఒక పాపను పిలిచి కొంచెం వీడియో తీయవే. ఇందా గడ్డి అయితే గడ్డి అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చాలే ఇంకా. ఇప్పటికే ఒకటిగా వచ్చింది, ఒకదాన్ని ఎట్లా పోవాలని భయం అవుతుంది నాకు కూడా. ఇట్లా వీక్తేనే గడ్డి అవుతుంది, కొడవెళ్తో న్యానే అని వీక్తే గడ్డి కాదు. వంచి అయితే తీసేసిన, ఇట్లా వీక్తేనే గడ్డి అవుతుంది, సరేనా? మీరు కూడా ఇట్నే వీకండి. గడ్డి అయితే వేసి వచ్చినా కానీ కొడవలు మర్చిపోయాను, మళ్ళీ వచ్చి కొడవలు ఎత్తుక్కొని తీసుకొని పోతున్నా. గడ్డి అయితే అయిపోయింది, మోపేస్తా చూడండి. గడ్డి అయితే మోపేసుకుంటున్నా. కలుపు తీసే పిల్లకే బతిలాడుకున్నా, కొంచెం రామ్మా మోపు గుడికి ఎత్తిపోదు అంటే వస్తానులే అన్నది. కొంచెం దూరం కదా మా పొలము ఇల్లు, అందుకని చూసి వేసుకోవాలి మోపు. కొంచెం బ్రేక్ తీసుకుందాం.
ఇది మోస్తే కదా ఇలా నాకు ఉండేది ఇంకా. లేస్తుందా చూద్దాం. అయ్యబ్బా అబ్బు బాగా బరువైంది. ఇది దాటేసరికి ఉంటది ఇవాళ నాకు. సర్లే వీడియో తీసుకుంటే నేనంటే నాకు బరువు అవుతుంది, మళ్ళీ వాళ్ళ అమ్మలు తిడతారు ఆ పిల్లకు. Bye friends.